ప్రభుయేసు క్రీస్తు నామములో visranth Christian YouTube channel వీక్షిస్తున్న మా ప్రియ ప్రజలందరికీ వందనములు తెలియజేస్తున్నాము. దేవుని ప్రజలారా, ప్రపంచమంతా మరలా క్రిస్మస్ సీజన్ లోనికి ఎంటర్ అయిపోతున్నది. అలాగే తెలుగు క్రైస్తవ సమాజంలో కూడా క్రిస్మస్ సీజన్ యొక్క సంబరాలు ఆల్రెడీ ప్రారంభమైపోతున్నాయి. అయితే ఈ సమయంలో ఒక ప్రాముఖ్య విషయాన్ని మీతో పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను. సాధారణంగా మతోన్మాదులు చాలా మంది యేసుక్రీస్తు ప్రభు వారిని వ్యతిరేకిస్తూ యేసు ప్రభు వారి మీద లేనిపోని మాటలు మాట్లాడుతూ యేసుక్రీస్తు ప్రభు వారు అసలు చరిత్రలోనే లేడు అన్నట్లుగా కొన్ని వారికి నచ్చినట్లుగా మాటలు మాట్లాడుతూ ఉంటారు. అయితే ఈ సమయంలో అసలు క్రిస్మస్ మరియు యేసుక్రీస్తు ప్రభు వారిని గూర్చిన చారిత్రాత్మకమైన ఆధారాలను మీ ముందు ఉంచాలని నేను ప్రభు చేత ప్రేరేపించబడి ఉన్నాను. ఇంకా ఆలస్యం లేకుండా ప్రతి ఒక్క ఆధారాలను నేను మీ ముందు ఉంచుతాను. ప్రపంచంలో ఉన్న అనేక మత గ్రంథాలలో బైబిల్ అనేది చారిత్రాత్మకమైన ఆధారాలు కలిగిన శ్రేష్టమైన గ్రంథం. ఎందుకంటే బైబిల్కున్న ఆధారాలు ప్రపంచంలో మరొక ఏ గ్రంథానికి లేవు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు చారిత్రాత్మకమైన పురుషుడు. ఆయన లిటరల్ గా ఈ భూమి మీదకు వచ్చాడు, ఆయన అడుగు పెట్టాడు, మరణించి మరణం జయించి ఆయన వెళ్ళడం అనేది ఇది చరిత్రలో జరిగిన సత్యము. ఇలా నమ్మడానికి బైబిలే మనకు ఎన్నో ఆధారాలను ఇస్తుంది. అలాగే బైబిల్తో పాటు బైబిలేతర గ్రంథాలు కూడా యేసుక్రీస్తు ప్రభువారు చరిత్ర పురుషుడని చాలా స్పష్టంగా నిరూపిస్తూ ఉన్నాయి. యేసుక్రీస్తు చరిత్ర పురుషుడు అని చెప్పడానికి ఒక నాలుగు ఆధారాలను మనం చూడవచ్చు. అందులో ఒకటి చరిత్రకారుల యొక్క సాక్ష్యం, ఇంకా రెండవదిగా ప్రాచీన ప్రతుల యొక్క సాక్ష్యం, మూడవదిగా చారిత్రాత్మకమైన స్థలాలు, అలాగే నాలుగవదిగా I witness అనగా ప్రత్యక్ష సాక్షులు. ఈ నాలుగు మనం ఆలోచన చేస్తే ప్రపంచంలో ఏ మతమునకు గాని ప్రపంచంలో ఏ మహానుభావుడికి గాని లేనన్ని సంపూర్ణమైన ఆధారాలు కేవలం యేసుక్రీస్తుకు మాత్రమే ఉన్నాయి. ఈ యొక్క చరిత్రకారులను మనం చూసినట్లయితే మొట్టమొదటిగా కొర్నేలియస్ టాసిటస్. ఈ యొక్క కొర్నేలియస్ టాసిటస్ క్రీస్తు శకం యాభై ఐదు నుంచి నూట ఇరవై సంవత్సరాల మధ్యలో ఆయన జీవించడం జరిగింది. ఈయన రోమా చక్రవర్తుల కాలంలో జీవించిన రోమా చరిత్రకారుడు. ఇతడు నీరో పరిపాలన గూర్చి వ్రాస్తూ క్రీస్తు మరణము మరియు రోమ్లో క్రైస్తవుల ఉనికిని గూర్చి ఆ గ్రంథాల్లో ప్రస్తావించడం జరిగింది. అలాగే మరొక చరిత్రకారుడు కోసం మనం ఆలోచన చేస్తే సమోసతాకు చెందిన లూసియన్, రెండవ శతాబ్దపు ద్వితీయార్థానికి చెందిన గ్రీకు వ్యంగ్య రచయిత లూసియన్. ఈ యొక్క గ్రీకు రచయిత యేసుక్రీస్తు ప్రభువారి కోసం క్రైస్తవుల కోసం ప్రస్తావించడం మనం చూస్తున్నాము. మీకు తెలుసా, నేటికి క్రైస్తవులు ఒక మనుష్యుని ఆరాధిస్తారు. ఆ కారణాన సిలువ వేయబడిన ఒక ప్రత్యేకమైన వ్యక్తి అతడు. అలాగే మరొక చరిత్రకారుడు సుటోనియస్. ఇతడు మరి యొక్క రోమా చరిత్రకారుడు, హేడ్రియన్ క్రింద ఆస్థాన అధికారి. ఇతడు రాసిన లైఫ్ ఆఫ్ క్లాడియస్ అనే గ్రంథంలో క్రైస్టస్ ప్రోద్బలాన్ని బట్టి యూదులు నిరంతరం గొడవలు సృష్టిస్తున్నందున అతడు అనగా క్లాడియస్ వారిని రోమ్ నుండి బహిష్కరించాడు. ఇదే విషయాన్ని లూకా గారు కూడా అపొస్తలుల కార్యములు పద్దెనిమిది అధ్యాయం రెండవ వచనంలో ప్రస్తావించడం మనం చూస్తాం. ఇది క్రీస్తు శకం నలభై తొమ్మిదిలో సంభవించింది. అలాగే మరొక చరిత్రకారుడు ప్లీని the young. ఇతడు ఆసియా మైనర్లో క్రీస్తు శకం నూట పన్నెండులో జీవించేవాడు. ఇతడు ఆసియా మైనర్లో బితునియా ప్రాంతానికి అధిపతి. ఈ యొక్క ప్లీని ట్రాజన్ కు ఒక లెటర్ రాస్తూ ఆ లెటర్ లో క్రైస్తవుల కోసం యేసుక్రీస్తు కోసం ప్రస్తావించడం మనం చూస్తాం. అలాగే మరొక చరిత్రకారుడు తల్లుస్. క్రీస్తును గూర్చి ప్రస్తావించిన తొలి లౌకిక రచయితలలో తల్లుస్ ఒకడు. యేసుక్రీస్తు ప్రభు వారు సిలువపై చనిపోయిన ఆ మధ్యాహ్న సమయంలో ఆ ప్రాంతమంతా చీకటి ఆవరించడం, ఆ దేశమంతటా చీకటి ఆవరించడం కోసం తల్లుస్ తన యొక్క రచనలలో రాయడం అనేది మనము చరిత్రలో చూస్తాం. అలాగే మరొక చరిత్రకారుడు ఫ్లెగోన్. ఈ ఫ్లెగోన్ కూడా యేసుక్రీస్తు ప్రభువారు చనిపోతున్నప్పుడు చీకటి అలుముకున్నదని నిర్ధారించాడు. అది సూర్యగ్రహణం వలన కలిగిందే అని ఆయన తెలియచేయడం జరిగింది. అలాగే మరొక చరిత్రకారుడు మారాబా సెరాపియన్. క్రీస్తు శకం డెబ్బై తర్వాత కొద్ది కాలానికి సిరియావాడు, బహుశా స్తోయికు తత్వవేత్త అయిన మారాబా సెరాపియన్, ఇతడు తన కుమారుడికి రాసిన ఒక లేఖలో యేసును సోక్రటీస్ మరి పైథాగరస్ వంటి తత్వవేత్తలతో పోలుస్తూ ఈ రీతిగా వ్రాయడం జరిగింది. యూదుల జ్ఞాని అయిన తమ రాజును సిలువ వేసి ఏం మేలు పొందారు? ఆ తర్వాతనే వారి రాజ్యం రద్దు చేయబడింది. ఈ రీతిగా మారాబార్ సెరాపియన్ కూడా తన యొక్క లేఖలో యేసుక్రీస్తుని గురించి ప్రస్తావించడం అనేది మనం చూస్తాం. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ప్రాచీన యూదుల గ్రంథాలలో కూడా చాలా స్పష్టంగా రాయబడింది. బబులోన్ టాల్ముడ్ను మనం చదివినట్లయితే పస్కా సందర్భంగా వారు యేసును వేలాడదీశారు. నలభై రోజుల పాటు ఆయన ముందుగా ఒక ప్రకటనదారుడు నడుస్తూ ప్రకటించాడు. అతని గురించి ఏదైనా తెలిసిన వారు ఎవరైనా అతని తరపున వాదించవచ్చును. అయితే ఆయనకు అనుకూలంగా ఏది కనుగొనని కారణంగా ఆయనను పస్కా సందర్భంగా వేలాడదీశారు. అలాగే మరొక చరిత్రకారుడు, యూదా చరిత్రకారుడు, అతని పేరు ఫ్లావియస్ జోసెఫస్. ఈయన A D thirty seven to A D hundred వరకు జీవించడం జరిగింది. ఆయన రాసిన గ్రంథాలలో కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభువారి గురించి చాలా క్లియర్ గా ప్రస్తావించారు. అప్పుడు దాదాపు ఇదే కాలంలో యేసు అనబడే ఒక జ్ఞాని అయిన మనుషుడు ఉన్నాడు. అతనిని మనిషి అనడం సమంజసమో కాదో, ఎందుకనగా అతడు అద్భుతమైన పనులు చేయువాడే, సత్యమును సంతోషంతో స్వీకరించు వారికి బోధకుడై ఉన్నాడు. తన వైపు అనేక మంది యూదులను, ఎంతో మంది అన్యులను ఆకర్షించుకున్నాడు. ఆయన క్రీస్తు. మనలోని ప్రముఖుల సూచనల మేరకు పిలాతు ఆయనకు శిలువ శిక్ష విధించినప్పుడు ఆయనను మొదట ప్రేమించిన వారు ఆయనను విడిచిపెట్టలేదు. ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారి గురించి యూదా చరిత్రకారుడు కూడా తన యొక్క గ్రంథంలో చరిత్రలో రాయడం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు మనం ఆలోచన చేస్తే ఇవన్నీ కూడా క్రైస్తవేతర చరిత్రకారుల యొక్క ఆధారాలు మాత్రం మనం చూసాము. అయితే ఆదిమ సంఘ క్రైస్తవ చరిత్రకారులు, రచయితలు ఎంతో మంది ఎన్నో విషయాలు రాశారు. అవన్నీ ప్రస్తుతం నేను మాట్లాడడం లేదు, కానీ కేవలం క్రైస్తవేతర విషయాలనే మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఇంకా మనం ఆలోచన చేస్తే ట్రాజన్ అనబడిన రోమా చక్రవర్తి ప్లీని the younger రాసిన లెటర్ కు ప్రతిస్పందిస్తూ క్రైస్తవుల కోసం, క్రైస్తవ విశ్వాసాల కోసం వారిని ఏ రీతిగా ఇబ్బంది పెట్టారో ఆ యొక్క సమాచారాన్ని ప్లీనికి చెప్పడం మనం చూస్తాం. అలాగే హేడ్రియన్ రోమా చక్రవర్తి అతడు ఆసియా మైనర్ కు అధిపతిగా ఉన్న మినుసియస్ కు ఉత్తరం రాస్తాడు. ఆ ఉత్తరంలో కూడా క్రైస్తవులకు వ్యతిరేకంగా ఉన్న కొన్ని విషయాల కోసం ఆయన ప్రస్తావించడం మనం చూస్తాము. అలాగే మరొక చక్రవర్తి ఆంటోనియస్ పయాస్, ఇతడు కూడా రోమా చక్రవర్తి. ఈ యొక్క రోమా చక్రవర్తి సాధారణ సభకు వ్రాసిన ఉత్తరంలో కూడా క్రైస్తవుల కోసం ప్రస్తావించడం జరిగింది. అలాగే మార్కస్ అరేలియస్, ఇతడు రోమా సెనేట్ కు పంపిన ఉత్తరంలో క్రైస్తవులను గురించి ఆయన వివరించడం మనం చూస్తాం. ఈ రీతిగా ఆలోచన చేస్తే వీరందరూ కూడా క్రైస్తవేతర చరిత్రకారులు. ప్రాచీన దినాలలో ఉన్న రోమా చక్రవర్తులు వారు వారి వారి సంభాషణలలో, వారి యొక్క లెటర్స్ లో, ఉత్తరాలలో యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి ప్రస్తావించారు. వారి గ్రంథాలలో కూడా యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి, క్రైస్తవుల గురించి ప్రస్తావించారు. ఇవన్నీ మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు చరిత్రలో నిజముగా వచ్చాడు, ఆయన చరిత్రలోకి వచ్చాడు, చరిత్ర పురుషుడు అని నమ్మడానికి ఎన్నో వందల ఆధారాలు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి. కానీ ఈనాడు యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న ఈ యొక్క చరిత్ర ఆధారాలు మరొక వ్యక్తికి లేనే లేవు అని చెప్పడంలో నేను చాలా అతిశయిస్తున్నాను.
అందుచేతనే యేసుక్రీస్తు ప్రభువారు నిజంగా భూమి మీదకు వచ్చాడు, ఆయన చరిత్రలోనికి వచ్చాడు, ఆయన భూమి మీద మనుషుడిగా జీవించడం జరిగింది. తర్వాత ఆయన మరణించి సజీవంగా లేచాడు. అయితే ఈ యొక్క క్రిస్మస్ అని ఈ యొక్క ట్రెడిషన్ అనేది ఎలా వచ్చింది? అసలు మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన సంవత్సరాన్ని మనం గుర్తుపట్టాలి. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన నెల, ఆ యొక్క డేట్స్లను మనం గుర్తుపట్టడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం గమనించినట్లయితే మనం లూకా సువార్త రెండో అధ్యాయం మొదటి వచనం చదివినట్లయితే కైసర్ ఔగుస్తు అనే పేరు కనబడుతుంది. అలాగే కురేనియస్ సిరియాకు అధిపతిగా ఉండడం అనే విషయాలు మనము ఆ యొక్క సువార్తలు చూస్తాం. దీన్ని బట్టి మనం ఆలోచన చేస్తే ఈ యొక్క కురేనియస్ సిరియాకు అధిపతిగా బీసీ ఎయిట్ నుంచి ఏడి సెవెన్ మధ్యలో ఆయన ఉండడం జరిగింది. సో ఆ కారణం బట్టి యేసుక్రీస్తు ప్రభు వారు బీసీ ఎయిట్ నుంచి ఏడి సెవెన్ లోపు యేసు ప్రభు వారు పుట్టి ఉండాలి. ఇంకా కొంచెం ముందుకు మనం వెళ్ళినట్లయితే మత్తయి సువార్త రెండో అధ్యాయం మొదటి వచనంలో రాజైన హేరోదు దినములలో యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టడం మనం చూస్తాం. కాబట్టి దీన్ని బట్టి మనం కొంచెం ఆలోచన చేస్తే ఈ యొక్క హేరోదు రాజు ఏ కాలంలో అతడు పరిపాలన చేశాడు అంటే హేరోదు రాజు యేసుక్రీస్తు ప్రభు వారు బాలుడిగా ఉన్నప్పుడే హేరోదు రాజు చనిపోవడం మనం మత్తయి సువార్తలు చూస్తాం. యేసు ప్రభు వారిని చంపాలనుకుంటాడు హేరోదు రాజు. రెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలందరినీ చంపేస్తాడు. ఎందుకనంటే యేసు ప్రభు వారికి కూడా రెండు సంవత్సరాల లోపే వయసు ఉంటుందని హేరోదు లెక్క కట్టి దాని ప్రకారం చిన్నపిల్లలందరినీ చంపించేస్తాడు. ఆ తర్వాత హేరోదు రాజు చనిపోవడం బైబిల్ మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. అయితే చరిత్ర ఏం చెబుతుంది అంటే హేరోదు రాజు బీసీ ఫోర్లో చనిపోయాడు అని. సో దాన్ని బట్టి ఆలోచన చేస్తే హేరోదు చనిపోయే సమయానికి యేసుప్రభు వారికి దాదాపుగా రెండు సంవత్సరాల వయసు, అంటే రెండు సంవత్సరాల కంటే లోపు యేసుప్రభు వారికి వయసు ఉంటుందని బైబిల్ చెబుతుంది. కాబట్టి ఈ కారణం చేత యేసుప్రభు వారు బీసీ ఫోర్కి ముందే పుట్టి ఉండాలి, అనగా బీసీ సిక్స్లోనే యేసుప్రభు వారు పుట్టి ఉండాలి. అలాగే మరొక ఆధారం బైబిల్ ఏం తెలియజేస్తుంది అంటే మత్తయి సువార్త రెండో అధ్యాయంలో తూర్పు దేశపు జ్ఞానులు ఒక నక్షత్రమును చూచి వచ్చారని. అయితే ఈ యొక్క నక్షత్రం ఏమిటి? దీని మీద పరిశోధన చేసిన ఖగోళ శాస్త్రవేత్తలు చెప్పిన సాక్ష్యం ఏమిటంటే కొన్ని గ్రహాలు అవన్నీ ఒకే వరుసలోనికి వచ్చాయి ఆ సమయంలో. అలా వచ్చినప్పుడు అవి దేదీపమానమైన ఒక అద్భుతమైన వెలుగును భూమి మీదకి ప్రకాశింపజేసే అవి ఖగోళ చరిత్రలో రేరుగా జరిగే ఇన్సిడెంట్స్. కాబట్టి అటువంటి ఇన్సిడెంట్ ఏదో ప్రాచీన దినాల్లో జరిగింది, మొదటి శతాబ్దానికి ముందే జరిగింది. అదే ఒక నక్షత్రంగా తూర్పు దేశపు జ్ఞానులను యేసుక్రీస్తు యొద్దకు నడిపించింది అని ఖగోళ శాస్త్రవేత్తలు తెలియజేశారు. వారిలో ముఖ్యులు జోహనస్ కెప్లర్. ఈ యొక్క జోహనస్ కెప్లర్ చెప్పిన దానిని బట్టి ఆ యొక్క ఖగోళ వింత ఎప్పుడు ఏర్పడింది అంటే ఆయన కూడా చాలా స్పష్టంగా తెలియజేశారు బీసీ సిక్స్ లోనే అది ఏర్పడిందని. సో ఇవన్నిటిని మనం నోట్ చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు ఖచ్చితంగా కైసర్ అగస్టస్, సీజర్ అగస్టస్ యొక్క టైంలో, కురేనియస్ సిరియాకు అధిపతిగా ఉన్న సమయంలో, అలాగే హేరోదు రాజు ఏలుతున్న సమయంలో ఈ యొక్క నక్షత్రం ఏర్పడిన రోజు యేసుప్రభు వారు పుట్టారు. ఇంకా చెప్పాలంటే యేసుప్రభు పుట్టినప్పుడు ఆ నక్షత్రం ఏర్పడింది. వీటన్నిటిని మనము పిన్ పాయింట్ చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు ప్రభు వారు బీసీ సిక్స్లో ఆయన పుట్టాడు అని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అనగా బీసీ సిక్స్లో యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించినట్లుగా మనకు చాలా స్పష్టంగా చరిత్రను బట్టి అర్థమవుతుంది. మరి యేసు ప్రభు వారు ఏ నెలలో పుట్టి ఉంటారు అనే దాన్ని కూడా మనం ఆలోచన చేద్దాం. అయితే దానికి ముందు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున క్రిస్మస్గా ప్రపంచ క్రైస్తవులు ఎలా నమ్ముతున్నారు, ఎలా చేస్తున్నారు, అసలు ప్రపంచం డిసెంబర్ ఇరవై ఐదును నమ్మడానికి కారణం ఏమిటి అని ఆలోచన చేస్తే ఇక్కడ మనం గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏమిటంటే ఆదిమ క్రైస్తవ సంఘం యొక్క విశ్వాసం కానీ లేకపోతే బైబిల్ యొక్క విశ్వాసానికి మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ దినమున పుట్టాడో ఆ దినమున ఒక స్పెషల్ డేగా సెలబ్రేట్ చేస్తూ ఆ దినమున ఏదో దేవుని ఆరాధన చేయాలి అనే విశ్వాసం అనే నమ్మకం క్రైస్తవ సంఘానికి ఏమాత్రం లేదు. ఎందుకనంటే యేసు ప్రభు వారు పుట్టిన ఏదో ఒక్క దినమున యేసు ప్రభువుని ఆరాధన చేయడం కాదు, కానీ ప్రతి దినము కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మ యొక్క ఉద్దేశాన్ని, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణ పునరుద్ధాన ఉద్దేశాన్ని ప్రపంచానికి తెలియజేస్తూ దాన్ని నిరంతరం స్మరించుకుంటూ దానిని బట్టి యేసు ప్రభు వారిని ఆరాధన చేయాలి, ఒక క్రైస్తవుడు నిత్యము దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి అనేది బైబిల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ఆదిమ క్రైస్తవ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఆ కారణం చేత ఆదిమ క్రైస్తవ సంఘం ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభు వారిని ఆరాధన చేస్తూ యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చిత్తమును బట్టి వారు జీవిస్తూ అనేకులకు సువార్త చెబుతూ అనేకులను క్రీస్తు సంఘంలోనికి నడిపిస్తూ ఈ రీతిగా వారి యొక్క దినచర్య కొనసాగిస్తూ ఉండేవారు. సో ఈ కారణం చేత యేసు ప్రభు వారు ఏ రోజు పుట్టారో దానిని అంతగా వారు గుర్తుంచుకోలేదు, దాన్ని అంతగా వారు పట్టించుకోలేదు. ఎందుకంటే వారు ప్రతిరోజు క్రిస్మస్ సెలబ్రేట్ చేస్తున్నారు, ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క మరణ పునరుద్ధానాన్ని వారు ప్రకటిస్తున్నారు. కాబట్టి అదే విశ్వాసంలో ఉన్న ఈనాటి క్రైస్తవ సమాజం కూడా ఏదో ఒక్కరోజు క్రైస్తవ పండుగగా సెలబ్రేట్ చేసుకోవడం కాదు, కానీ ప్రతిరోజు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మను, యేసుక్రీస్తు యొక్క మరణ పునరుద్ధానమును ప్రతి దినము కూడా ప్రకటించాలి, జ్ఞాపకం చేసుకోవాలి, ఆరాధన చేయాలి. ఇది క్రైస్తవ విశ్వాసం. అందుచేతని ఏ రోజు యేసు ప్రభు వారు పుట్టారో దాన్ని అంతగా క్రైస్తవ సమాజం పట్టించుకోదు. ఆ డేని మాత్రమే స్పెషల్ గా ఆరాధన చేయడం అంటూ క్రైస్తవ సమాజం చేయదు. అయితే ఇటువంటి పరిస్థితులలో క్రైస్తవ సమాజం ముందుకు వెళ్తున్నప్పుడు ఎప్పుడైతే ఏడి త్రీ హండ్రెడ్ లో కాన్స్టాంటైన్ సంఘంలోనికి వచ్చాడు, ఈ యొక్క రోమా చక్రవర్తి క్రైస్తవుడయ్యాడు. అతడు ప్రపంచమంతా ఈ యొక్క క్రైస్తవ విశ్వాసం ఉండాలి, అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని ప్రత్యేకంగా ఆరాధించి ఒక స్పెషల్ డే ఉంటే బాగుంటుంది అని ఆలోచన చేసి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుక దాన్ని సెలబ్రేట్ చేయడం లేదు కనుక యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను ప్రత్యేకంగా సెలబ్రేట్ చేద్దాము, ప్రపంచమంతా ఒక ఫెస్టివల్ గా చేద్దాము అన్న ఉద్దేశంతో అంతకుముందు ఆ రోమన్స్ సెలబ్రేట్ చేస్తున్న ఒక ఫెస్టివల్ డేని తీసుకొని ఆ డేలో మనం సూర్యుడిని ఆరాధన చేస్తున్నాం, మనం సన్ ఆరాధన చేస్తున్నాం, కానీ ఈ రోజు నుంచి సన్ ఆరాధన చేయడం వద్దు, అది తప్పు, మనం సన్ కాదు సన్ ఆఫ్ గాడ్ని మనం ఆరాధన చేద్దాం ఈ రోజు నుంచి అని చెప్పి ఆయన డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖు యేసుప్రభు వారు పుట్టాడు అన్నట్లుగా ప్రతిపాదించి ప్రపంచంలో ఉన్న క్రైస్తవ సమాజమునకు, ప్రపంచంలో ఉన్న రోమ్ అతని యొక్క సామ్రాజ్యం క్రింద ఉన్న వారందరికీ ఆజ్ఞలు జారీ చేశారు. సో ఆ రోజు మొదలుకొని డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున సూర్యుని ఆరాధించడం మానేసి ప్రపంచంలో ఆయన సామ్రాజ్యం క్రింద ఉన్న వారంతా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బర్త్డేని సెలబ్రేట్ చేయడం అనేది ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత క్రైస్తవ సమాజం అంతా కూడా డిసెంబర్ ఇరవై ఐదున యేసుక్రీస్తు పుట్టినరోజుగా సెలబ్రేట్ చేయడం మొదలు పెట్టారు. అది ఇంకా ట్రెడిషన్ గా ప్రపంచ క్రైస్తవం అంతా కొనసాగుతూ వచ్చింది. ఇదంతా ఆల్రెడీ ప్రపంచంలోనికి వెళ్ళిపోయింది కాబట్టి అందరూ దాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అయితే నిజ క్రైస్తవుల విశ్వాసం ప్రకారం ఏదో ఒక్కరోజు క్రిస్మస్ సెలబ్రేట్ చేయడం కాదు, కానీ ప్రతిదినము క్రిస్మస్ ని సెలబ్రేట్ చేయాలి. కాబట్టి అది డిసెంబర్ ఇరవై ఐదు అయితే ఏంటి, మరొకటి అయితే ఏంటి అని దాన్ని యాక్సెప్ట్ చేస్తూ వీరు కూడా ఆ యొక్క క్రిస్మస్ ని సెలబ్రేట్ చేస్తూ ప్రభుని ఆరాధించడం అనేది చేస్తూ ఉన్నారు. ఇక్కడ గమనించవలసిన విషయం ఏమిటంటే డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున యేసుప్రభు వారు పుట్టాడు అని నమ్మడము, అలా నమ్మి ఆ దినమున ఏదో సెలబ్రేట్ చేసుకోవడం అనేది క్రైస్తవ విశ్వాసం కాదు. అసలు క్రిస్మస్ అంటేనే క్రీస్తుని ఆరాధించుట అని అర్థం. కాబట్టి యేసుప్రభు వారు ఈ లోకంలో పుట్టాడు కనుక ఆయన పుట్టిన ఆ యొక్క సందర్భాన్ని పురస్కరించుకొని ఇరవై ఐదవ తారీఖున ప్రభుని ఆరాధించడం అనేది నిజ క్రైస్తవులు చేస్తున్నారు. కాబట్టి ఆ రోజే క్రిస్మస్ చేయాలనే రూల్ లేదు, మరొక రోజు క్రిస్మస్ చేయకూడదనే రూల్ లేదు. ఇంకా చెప్పాలంటే అసలు క్రిస్మస్ ఖచ్చితంగా చేయాలనే రూల్ కూడా లేదు. బైబిల్ ఏం చెప్తుందంటే ప్రతి దినము ఆయన జన్మ మరణ పునరుద్ధానమును మనం ప్రకటించాలి, దాన్ని సెలబ్రేట్ చేసుకోవాలి. అందుచేతనే డిసెంబర్ ఇరవై ఐదు అనే తేదీ కోసం క్రైస్తవులు అంతగా ఆలోచన చేయరు, అంతగా పట్టించుకోరు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించండి. అయితే డిసెంబర్ ఇరవై ఐదున యేసుప్రభు వారు పుట్టారా లేదా అని అంటే అది ట్రెడిషన్గా ఎలా వచ్చిందో నేను చెప్పాను. అయితే ఈ డిసెంబర్ ఇరవై ఐదున యేసుప్రభు వారు పుట్టారు అని నమ్ముతున్న కొంతమంది క్రైస్తవులు కూడా ఉన్నారు. కొంతమంది స్కాలర్స్ కూడా డిసెంబర్ ఇరవై ఐదున యేసుప్రభు వారు పుట్టారు అని చెప్పడానికి కొన్ని ఆర్గ్యుమెంట్స్ వారు చూపిస్తారు. అయితే మొత్తానికి గమనించినట్లయితే బీసీ సిక్స్లో యేసుప్రభు వారు పుట్టారని చాలా స్పష్టంగా మనకు ఆధారాలు కనబడుతున్నాయి. అయితే ఈ నెల విషయానికి వచ్చినట్లయితే డిసెంబర్ ఇరవై ఐదున యేసుప్రభువారు పుట్టారు అని మాట్లాడేవారు కూడా కొన్ని ఆధారాలు చూపిస్తారు. డిసెంబర్ ఇరవై ఐదున యేసుప్రభువారు పుట్టారు, అది కాన్స్టాంటైన్ పెట్టడం మాత్రం కాదు, యేసుప్రభువారు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడు అని చెప్పేవారు కూడా కొంతమంది ఉన్నారు. మార్చి ఇరవై ఐదవ తారీఖున సృష్టి ఆవిర్భవించిందని కొందరు నమ్ముతారు. దాని ప్రకారం యేసుప్రభు వారు కూడా మరియ గర్భంలోనికి వచ్చింది మార్చి ఇరవై ఐదునే. అందుచేతన మార్చి ఇరవై ఐదు నుంచి మనం నైన్ మంత్స్ కౌంట్ చేసుకుంటే డిసెంబర్ ఇరవై ఐదు వస్తుంది. కాబట్టి డిసెంబర్ ఇరవై ఐదున యేసుప్రభు వారు భూమి మీద జన్మించాడు అని ఈ యొక్క స్కాలర్స్ తెలియజేస్తూ ఉంటారు. అలాగే కొంతమంది ఏం చెప్తారంటే యోహాను తండ్రి అయిన జకరియా అతడు యాజకుడుగా ఉంటాడు. ఆ యాజకుడుగా అబియా తరగతిలో అతడు యాజకుడిగా వెళ్ళడం లూకా సువార్త మొదటి అధ్యాయంలో చూస్తాము. ఈ యొక్క జకరియా యాజకత్వం చేసి వచ్చిన తర్వాత ఎలిజబెత్ గర్భవతి అవుతుంది. ఎలిజబెత్ గర్భవతి అయిన ఆరు నెలలకు మరియ గర్భవతి అవడం మనం చూస్తాము. సో ఈ లెక్కను బట్టి అబియా తరగతిలో జకరియా ఆ దేవాలయంలో పనిచేశాడు కాబట్టి అది ఏ టైంలో వచ్చింది దానిని బట్టి మనం లెక్క కట్టుకుంటే ఆ టైంలో యోహాను గర్భంలోకి రావడం, యోహాను గర్భంలోకి వచ్చిన ఆరు నెలలకు యేసుప్రభు రావడం, ఆ తర్వాత తొమ్మిది నెలలు కౌంట్ చేసుకుంటే యేసుప్రభు వారు ఏ నెలలో పుట్టాడో మనకు అర్థమైపోతుంది. దీన్ని బట్టి కొంతమంది ఏం చెప్పారంటే జకరియా ఎనిమిదవ నెలలో అబియా తరగతిలో ఆయన అక్కడ పరిచర్య చేశాడు. అంటే ఎనిమిదవ నెల అనగా ఆగస్టు, ఆగస్టుకు ఆరు నెలల తర్వాత మరియా కన్సీవ్, మరియా కన్సీవ్ అయి ఉండాలి. అంటే ఆరు నెలలు అంటే ఫిబ్రవరి. సో ఫిబ్రవరికి తొమ్మిది నెలలు మరియా గర్భంలో యేసుప్రభు ఉన్నారు కనుక డిసెంబర్ అని మరలా కొందరు వివరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రీతిగా డిసెంబర్లోనే యేసుప్రభు వారు పుట్టారు అని చెప్పడానికి కూడా కొంతమంది వారి వారి ఆర్గ్యుమెంట్స్ చూపిస్తున్నారు. అలాగే మరికొంతమంది లేదు లేదు సెప్టెంబర్ అక్టోబర్లో యేసుప్రభు వారు పుట్టారు, ఎందుకనంటే డిసెంబర్ వింటర్ టైంలో ఈ యొక్క గొర్రెల కాపరులు బయట ఉండే అవకాశం లేదు కనుక సెప్టెంబర్ అక్టోబర్లో యేసుప్రభు వారు పుట్టారని కొంతమంది స్కాలర్స్ ఆర్గ్యూ చేస్తున్నారు. మరి కొంతమంది స్కాలర్స్ ఏం ఆర్గ్యూ చేస్తున్నారంటే లేదు లేదు యేసుప్రభు వారు పుట్టింది నీసాన్లో పుట్టారు, అనగా మార్చ్ ఏప్రిల్ మధ్యలో స్ప్రింగ్ టైంలో వసంత కాలంలో యేసుప్రభు వారు పుట్టారు అని మరి కొంతమంది స్కాలర్స్ మాట్లాడుతున్నారు. అది ఈ యొక్క వివరణలన్నింటినీ నేను మీ ముందుకు తీసుకొని రావచ్చు, వాటిని ప్రభు చిత్తం మీద తర్వాత నేను మాట్లాడతాను. అయితే నా యొక్క అభిప్రాయం ప్రకారము యేసు ప్రభువారు ఎప్పుడు పుట్టారు అన్న దాని మీద ఇంకా చాలా నిరూపణలు మీ ముందుకు తీసుకొని రావాలి. అయితే వీటన్నిటిని ఆలోచన చేస్తే ముఖ్యమైన విషయం ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు చరిత్రలో ఉన్నాడు. ఆయన ఏ రోజు పుట్టాడు అన్న విషయం మీద అనేకమైన అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా ఆయన భూమి మీద చరిత్రలోనికి వచ్చాడు అని చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకనంటే ఎక్కువగా యేసు ప్రభువారికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఇంతవరకు మనం చూసినట్లుగా యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద చరిత్రలో ఆయన ఉన్నాడని ఎంతోమంది బైబిలేతర చరిత్రకారులు సాక్ష్యం ఇచ్చారు. వీటన్నిటిని ఆలోచన చేస్తే అంతేకాకుండా యేసు ప్రభువారు ఏ సంవత్సరంలో పుట్టాడు కూడా మనకు అర్థమవుతుంది. యేసు ప్రభువారు ఏ నెలలో పుట్టాడు కూడా మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎన్నో పరిశోధనలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చారిత్రాత్మకతను చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఈ రీతిగా ఆలోచన చేస్తే ప్రపంచంలో మరొక అవతార పురుషుడు కానీ మరొక వ్యక్తి ఎవరికి కూడా ఇన్ని చారిత్రాత్మకమైన ఆధారాలు లేనే లేవు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రావడం అనేది చరిత్ర. కాబట్టి మనం చరిత్రను నమ్ముతున్నాం, మన కథలను నమ్మట్లేదు. మనం కథలలో లేము, మనము రియాలిటీలో ఉన్నాం, సత్యంలో ఉన్నాం. కాబట్టి క్రైస్తవ సమాజమా ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభు వారికి జన్మదినమును సెలబ్రేట్ చేసుకోవడం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదకరమైన విషయము. ఎందుకనంటే మనం సత్య దేవుణ్ణి కలిగి ఉన్నాము, చరిత్రలోనికి వచ్చిన చరిత్ర పురుషుణ్ణి మనం కలిగి ఉన్నాము. ఆ కారణం చేత ప్రభుని స్తుతిద్దాము. ఈ చరిత్ర పురుషుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడో ఆ యొక్క అమూల్యమైన సత్యాన్ని లోకమంతటికీ చాటుదాము. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారిని ఇంకా అంగీకరించిన ప్రజలారా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచండి. యేసు నీ కోసం, మనందరి కోసం ఈ లోకానికి అక్షరాలుగా ఆయన దిగి వచ్చాడు. మనుషుడిగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన చరిత్రలోనికి వచ్చాడు, ఆయన మరణించాడు మనందరి పాపముల కొరకు, మరణం జయించి సజీవంగా లేచాడు. కాబట్టి యేసు చరిత్ర పురుషుడు. ప్రపంచంలో మరొకడు ఎవరికి కూడా ఇన్ని చారిత్రాత్మకమైన ఆధారాలు లేవు. ఇందాక నేను చెప్పాను యేసుక్రీస్తు ప్రభువారు చరిత్ర పురుషుడు అని చెప్పడానికి నాలుగు ఆధారాలు ఉన్నాయని చెప్పి అందులో ఒక్క విషయమే చెప్పిన, ఇంకా మూడు విషయాలు చెప్పలేదు. అలాగే ఇంకా కొన్ని ప్రశ్నలు కూడా ఉంటాయి. యేసు ప్రభువారు బీసీ సిక్స్లో పుట్టడం ఏంటి, ఆరు సంవత్సరాలు వెనక్కి ఎలా వెళ్ళింది, అసలు ఏమిటి అని చాలా కన్ఫ్యూజన్ ప్రశ్నలు మీకు రావచ్చు. వాటి కోసం కూడా ప్రభు చిత్తమైతే తర్వాత నా యొక్క వీడియోస్లో నేను తెలియజేస్తాను. మొత్తానికి ఇక్కడ మనం ఆలోచన చేస్తే యేసుక్రీస్తు చరిత్ర పురుషుడు, ఆయన భూమి మీదకు వచ్చాడు. ఆయన పుట్టిన సంవత్సరం మనకు చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. ఆయన పుట్టిన నెల కూడా చాలా స్పష్టంగా తెలియచేయబడుతుంది. కాబట్టి నా ప్రియ దేవుని సమాజమా, ప్రభువైన యేసునందు విశ్వాసం ఉంచిన మనము ధన్యులము. అలాగే ఇంకా యేసును అంగీకరించిన వారు ప్రభువైన యేసు యొద్దకు రండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి. దేవుడిచ్చే నూతన ఆనందముతో మీ జీవితాలు నింపుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. అలాగే రాబోతున్న క్రిస్మస్ సీజన్ కు మనల్ని మనం సిద్ధపరచుకుందాం, ప్రభులో ఆనందిద్దాము, క్రిస్మస్ శుభవార్తను లోకమంతటా చాటుదాము. ఆ రీతిగా అనేకులను రక్షణలోనికి నడిపించడానికి మనల్ని మనం పురికొల్పుకుందాము. దేవుడు అట్టి క్రిస్మస్ ఆనందమును మన జీవితాల్లో ఉదయింపజేయునుగాక. May God bless you. Praise the Lord. ఈ యొక్క వర్తమానం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఇప్పుడే ఈ వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అమూల్యమైన కామెంట్స్ని తెలియచేయండి. అలాగే ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. Thank you all.